కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్ సంక్షేమ సంఘం మరియు ఈ టీం ఆధ్వర్యంలో రోడ్ నెంబర్ ఐదు శ్రీ లక్ష్మీ గణపతి నిలయంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో ఈరోజు పన్నెండు వందల మందికి కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిత్యాన్న సంతర్పణ గావించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ, మేము వినాయక చవితి మొదటి రోజు నుండి వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈరోజు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారని తెలిపారు. ప్రతిరోజు గణనాథునికి దీప ధూప నైవేద్యాలతో పాటు ప్రత్యేక పూజలు చేస్తూ ప్రజలందరినీ సుఖ సంతోషాలుగా ఉండేటట్టు చూడాలని ఆ గణనాథుని ప్రార్థిస్తున్నామని బొల్లు శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
తీరొక్క పూలతోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. బంగారు బిందెల్ల గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
బంగారు బిందెల్ల గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
అభిషేకం చేసినాము గణనాదా, నీకు హారతులే ఇచ్చినాము గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గంపల్ల కుడుములు గణనాదా నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాదా.
గంపల్ల కుడుములు గణ.
మాత్రే నమః. ఇక్కడ శ్రీనన్నయ్య వాళ్ళ ఇంటికాడ ఆరు సంవత్సరాలు గత ఆరు సంవత్సరాలుగా ఇలాగే వినాయకుడిది చక్కగా పెట్టి అన్నదానం జరుగుతుంది. ఇదే ఆరో రోజు. చాలా బాగా ఇవాళ రెండు వేల మంది అన్నదానం చే స్వీకరించారు. ఇక్కడ అన్నయ్య చాలా బాగా చాలామందికి అన్నదానం చేసి మంచిగా భక్తులకి సంతృప్తిగా అన్నప్రసాదం స్వీకరించి అందరూ కూడా వాళ్ళని దీవించి వెళ్తారు. మంచిగా ఇక్కడ ఎప్పుడూ గత ఆరు సంవత్సరాలుగా ఇలా జరుగుతుంది. ఈ సంవత్సరం ఇంకా బాగా చాలా బాగా ఇది ఆరో రోజు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నది అన్నదానం.
మేడం, వంట ఏం చేస్తున్నారు డైలీ డైలీగా వేరే వేరే అలగ్ అలగ్ రకాల రకాలు?
ఒక పచ్చడి, కర్రీ, చక్కగా సాంబారు, అన్నీ చక్కగా ఒక స్వీటు, బిర్యానీ, మంచిగా అన్నీ పంచభక్ష పరమాన్నాలు డైలీ అనేక రకాల అనేక రకరకాల విందు భోజనం ఇక్కడ ఏర్పాటు చేస్తారు అన్నయ్య. అందరూ కూడా చక్కగా స్వీకరించి ఈ అన్నప్రసాదాన్ని చాలా బాగా ఆనందించి భక్తులు మంచిగా ఆశీర్వదించి వెళ్తారు. ఇక్కడ ఎప్పుడు ఆయనకి ఆరు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి వదినమ్మకి అన్నయ్యకి.
అందరికీ నమస్కారం. అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్ సంక్షేమ సంఘం రోడ్ నెంబర్ ఫైవ్ శ్రీ లక్ష్మీ గణపతి నిలయంలో గత ఆరు రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ చాలా తృప్తిగా భోంచేసి ఆ శ్రీ ఆ లక్ష్మీ గణపతి సహాయ సహకారాలతో ప్రజలు అందరూ కూడా మంచిగా స్పందన బాగుంది. భోజనాలు రోజు రోజు రోజుకి పెరుగుతున్నారు జనం. మేము కష్టపడి వచ్చిన వాళ్ళకి లేదనకుండా ప్రతి ఒక్కరూ తృప్తిగా భోంచేసి వెళుతున్నారు. ఈరోజు చాలా ఎక్కువగా జనం చాలా తండోపతండంగా వచ్చి భోంచేసి వెళ్ళారు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇట్లు మీ బొల్లు శ్రీనివాసరావు, వివేకానంద నగర్ ప్రెసిడెంట్.